అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఇప్పుడు ఒక ప్రచారం చాలా జోరుగా సాగుతుంది. ధ్రువ్ రాఠీ అని ఒక యూట్యూబర్ హిందీలో వీడియోలు చేస్తారు. అయితే ఇప్పుడు ఆయన వీడియోలు వేరే భాషల్లో కూడా తర్జుమా చేసి వదిలి ఎలక్షన్ టైం కాబట్టి అందరికీ చూపించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుండొచ్చు. అసలు ఎవరి ధ్రువ్ రాఠీ? ధ్రువ్ రాఠీ ఒక యూట్యూబర్, జర్మనీలో ఉంటారు. అయితే ఈయనకి జర్మనీ పౌరసత్వం ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మొత్తం మీద ఆయన జర్మనీలో ఉండి ఈ వీడియోలు అవి చేస్తూ ఉంటారు. మీకు ఆయన గురించి పెద్దగా తెలియకపోతే ఆయన్ని చూస్తే చాలా ముచ్చటేస్తుంది. ఎందుకంటే ఒకవేళ ఆయన గురించి పూర్తిగా తెలియకపోతే ఇంత చిన్న వయసులో ఒక 20 మిలియన్ ఫాలోవర్స్ని సంపాదించి ప్రతి వీడియోకి కనీసం ఒక 4-5 లక్షల మంది ఖచ్చితంగా వీడియో చూసేటట్టు, అదే 40-50 లక్షల మంది అనుకుంటా, అంత మంచి ఫాలోయింగ్ అయిన వ్యక్తి. అంటే మీకు ఆయన గురించి తెలియకపోతే వావ్, ఎవరైనా ఎంత గొప్పగా బాగుపడితే చాలా ముచ్చటేస్తుంది అన్న ఫీలింగ్ వస్తుంది. కానీ కాస్త మనకి నాలెడ్జ్ ఉండి తన వైపు చూస్తే మనం కొన్ని విషయాల్ని లైట్గా తీసుకోవచ్చు, కొన్ని విషయాల్ని లైట్గా తీసుకోలేము. ఏ విషయం లైట్గా తీసుకోవచ్చు అంటే తను భారతదేశ చరిత్ర గురించి చెప్పేవన్నీ వెస్ట్రన్ ఇన్ఫ్లుయెన్స్డ్ భారతదేశ చరిత్ర. అంటే మీరు సాయి దీపక్ లాంటి వాళ్ళు సజెస్ట్ చేసిన పుస్తకాల్లో భారతదేశ చరిత్ర గురించి మనవాడికి అసలు తెలియనే తెలియదు. మనవాడిని వెస్ట్రన్ ఇన్ఫ్లుయెన్స్డ్ లేదా ఇవి కొన్ని వెబ్సైట్లో వచ్చిన వార్తల్ని హిస్టరీ కింద చెప్పేస్తూ ఉంటాడు. సో నాలాంటి వాళ్ళు ఆ వీడియోని చూడలేరు. ఇకపోతే రెండోది, ఇప్పుడు కొత్తగా తను కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాలి, మోడీని ఎలాగైనా గద్దె దించాలి అన్న ప్రయత్నంతో చాలా కష్టాలు పడుతున్నాడు. దీని గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు జోరుగా సాగుతున్న ప్రచారంలో అంధభక్తులు అంటే మోడీకి అంధభక్తులని, లేదా గోదీ మీడియా, ఇలాంటి రకరకాల ప్రచారాలు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రచారాన్ని ముందుకు నడిపిస్తున్నవాడు మనవాడు. ఖచ్చితంగా మనకు వాడికి ఉన్న యూట్యూబ్ ఫాలోవర్స్ వల్ల ఆ పని ఈజీగా చేయగలుగుతున్నాడు. అయితే ఇది తెలుగు ప్రజలకి మనవాడు అంతగా తెలియదు కాబట్టి మనవాడి ప్రచారాలు అంతగా ప్రచారం కాకూడదు అని భరతవర్ష లాంటి ఛానల్ చాలా కష్టపడి ప్రయత్నిస్తున్నారు. అలాగే నేను కూడా నాకు ఏదైనా తప్పుగా అనిపిస్తే నా వంతు ప్రయత్నం నేను చేయాలనే ఉద్దేశంతో నేను చేస్తున్న వీడియో. అలాగే మన తెలుగులో కూడా కొంతమంది యూట్యూబర్లు మనవాడి బాటలోనే నడుస్తున్నారు. అయితే ఎవరిని తప్పుపడడం నా ఉద్దేశం కాదు, కానీ వీళ్ళు చెప్పే విషయాల్లో నిజానిజాల గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి.
సరే, మన వాడికి మొదటగా మోడీని తను చూపించే ఉద్దేశం ఏంటంటే ముస్లింలకి వ్యతిరేకి భారతీయ జనతా పార్టీ అన్నది వీళ్ళందరూ చెప్పే మొదటి ఐడియా. ఎందుకంటే మోడీ గారు మొన్న ముస్లిమ్స్కి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు, సంపదని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉన్న సంపదని అందరికీ పంచడం వాటిలో ముస్లిమ్స్కి ప్రయారిటీ ఇస్తారంట అని కాంగ్రెస్ చెప్పింది అని మోడీ గారు చెప్పిన వెంటనే వీళ్ళందరూ వీడియోలు స్టార్ట్ చేశారు. ముస్లిమ్స్ అంటే మన వాళ్ళకి అసహ్యం, భారతీయ జనతా పార్టీకి అది ఇదని. అయితే ఇందులో నిజం తెలుసుకోవాలి. ఎందుకంటే మోడీ చెప్పిన ఆ విషయాన్ని కన్నా మన్మోహన్ సింగ్ గారు చెప్పిన వీడియో అందరికీ దొరుకుతుంది, అది చూడొచ్చు. అందులో క్లియర్గా మన్మోహన్ సింగ్ గారు చెప్పింది ఏంటంటే ముస్లిం మైనారిటీస్కి మనము అత్యధిక ప్రయారిటీ ఇచ్చి ఆ పని చేయాలి అని ఆయన చెప్పిందాన్ని నేను విమర్శించడం జరిగింది. అది ఒకటి. ఇకపోతే రెండో విషయం, ముస్లిమ్స్ గురించి మైనారిటీస్ గురించి వీళ్ళు అనుకుంటున్న దానికి రియాలిటీ గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ముస్లిమ్స్లో దాదాపు ఒక 70% మంది మనలాగే ఉంటారు. కష్టపడి చదువుకుంటారు, మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటారు. వాళ్ళకి ఏం కావాలి, రాష్ట్రం ఎలా ఉండాలి, కేంద్రం ఎలా ఉండాలి, వాళ్ళని అందరూ ఎలా ట్రీట్ చేయాలి అన్న మంచి మంచి ఉద్దేశంతోనే పెరుగుతారు. కాకపోతే ముస్లిమ్స్గా పుట్టారు కాబట్టి మైనారిటీ జనాభా కాబట్టి ఓట్ బ్యాంక్ కింద ఇలాంటి వాళ్ళందరూ వాడుకుంటూ ఉంటారు కాంగ్రెస్ పార్టీ లాంటి వాళ్ళు. అది మనవాడికి తెలియకపోవడం చాలా శోచనీయ విషయం. అంటే మనవాడు తెలియాల్సిన ముస్లిమ్స్ ఎవరంటే నాయకులు, వాళ్ళ చుట్టూ తిరిగే కొంతమంది రౌడీ మోకలు లాంటి వాళ్ళు. వీళ్ళని కాంగ్రెస్ పార్టీ ఎలా వాడుకుందో మనవాడికి పెద్దగా ఆంధ్రప్రదేశ్ గురించి తెలియదు అనుకుంటాను. ఒకప్పుడు కంబైన్ రాష్ట్రంగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రులు మారాలి అంటే పీసీసీ అధ్యక్షుడు చెప్తే ఆయన మత కల్లోహాలు హైదరాబాద్లో సృష్టించేవారు. రౌడీ మూకలు ఒకరినొకరు చంపుకుంటే ముఖ్యమంత్రి మారుతుండేవారు. అలా వాళ్ళ అవసరానికి కాంగ్రెస్ పార్టీ ఎలా వాడుకుందో ఆంధ్రప్రదేశ్లో ఇది తెలిసిన ప్రతి వాళ్ళని అడిగినా చెప్తారు. అలాంటిది వీళ్ళు వచ్చి మనకి చెప్తున్నారు ఎవరు ముస్లిం వ్యతిరేకులు అన్నది. ఇది వీళ్ళకి ఈ జన్మలో అర్థం కాదు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే మోడీని డిక్టేటర్ అని చెప్పి మనవాడు వీడియోలు చేస్తూ ఉంటాడు. డిక్టేటర్ అనడానికి కారణాలు చెప్తాడు. ఏంటంటే కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, ఈడీ వచ్చి వాళ్ళకి కావాల్సినట్టుగా ఈడీని వాడుకుంటున్నారు అది ఇదని. కానీ కాస్త తెలివితేటలు ఉన్నవాడు ఎవరైనా ఆలోచించేది ఏంటంటే కేజ్రీవాల్ ఏమైనా తప్పు చేశాడా లేదా అన్నది ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మీకు ఎవరైనా రాజకీయాల్లో ఎదగాలనుకుంటే పార్టీలు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్లో ఆల్రెడీ ఉన్న పార్టీల నుంచి ఎలా ఎదుగుతారు, లేదా ఒక ప్రాంతీయ పార్టీ నుంచి ఎలా ఎదుగుతారని తెలుసు. కానీ ప్రాంతీయ పార్టీ అర్జెంటుగా జాతీయ పార్టీ అయిపోవాలి, ప్రధానమంత్రి అయిపోవాలంటే ఎన్ని తప్పులు చేయాల్సి వస్తుంది అనడానికి ఒక ఉదాహరణ అరవింద్ కేజ్రీవాల్ గారు. మనవాడికి ఆ మాత్రం కూడా తెలియకుండా ఒక కరప్షన్లో మునిగి తేలిన ఒక వ్యక్తిని సపోర్ట్ చేయడానికి వీడియోలు చేస్తూ దానికోసం మోడీని డిక్టేటర్గా చూపించడం వెనుక మనవాడి విజ్ఞతకి ఆ విషయం మనం వదిలేయచ్చు. ఇక మూడో విషయం ఏంటంటే, వేరే దేశంలో నివసిస్తూ భారతదేశం గురించి వీడియోలు చేయడం పెద్ద కష్టమైన పని ఏం కాదు. ఎందుకంటే నేను చేస్తుంది అదే పని, నేను కూడా లండన్లోనే ఉన్నాను. సో జర్మనీ నుండి చేసినప్పుడు కాకపోతే మా ఇద్దరికీ ఒక తేడా ఉంది. నేను భారతదేశం గురించి నా మిత్రులు నేను అమెరికాలో ఉన్నప్పుడే నాకు చెప్తుండేవారు, ఇక్కడ ఏదో మాకేదో చాలా కష్టాల్లో ఉన్నట్టు నువ్వు ఒకటి నీకు అనిపిస్తుంటుంది, నువ్వు ఫీల్ అవుతుంటావు, ఇక్కడికి వచ్చి చూస్తే మేము చాలా బాగున్నాం, మాకు ఏది కరెక్ట్ మాకు ఏది కావాలి అన్నది కూడా మేము చూసి చేసుకోగలం, నువ్వు ఎక్కువ అనవసరంగా ఫీల్ అవ్వకని నాకు చెప్పేవారు. మనవాడికి అలా చెప్పేవాళ్ళు ఎవరు లేరు అనుకుంటాను. అందుకనే భారతదేశం ఏదో చాలా కష్టాల్లో ఉంది, మనవాడు వచ్చి అర్జెంటుగా సేవ్ చేసేస్తున్నాడు అని చెప్పి మనవాడు అనుకుంటున్నాడు. అక్కడ ఎవరు కష్టాలు లేరు, హ్యాపీగా ఉన్నారు. మంచి మనం చూసే మనస్తత్వం బట్టి మాత్రమే ఉంటుంది. ఎదుగుతున్న భారతదేశాన్ని చూసి వీలైతే కొంచెం సహాయం చేయాలి, లేదా ఇంకాస్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలి అన్నది నా ఉద్దేశం. నాలాంటి వాళ్ళ ఉద్దేశం మనలాంటి మనోడికి నెగిటివ్గా కనిపిస్తుంది. అది చూసే దృష్టి వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. అది నెక్స్ట్ విషయం. ఇక చివరగా ఏంటంటే, నడమంత్రపు సిరి ఒక్కసారి రాగానే మనం డైరెక్ట్గా దేశ ప్రధాన్ని అటాక్ చేసేయచ్చు అని అనుకుంటారు. ఇది చాలా పొరపాటు. ఎందుకంటే మీరు ఒక్కసారి గ్రౌండ్లోకి వెళ్ళి ఆ ఎండ్లో తిరిగి ఎలక్షన్ క్యాన్వాసింగ్ చేస్తే మీ సత్తా తెలిసిపోద్ది. హాఫ్ డే చేస్తేనే పడిపోతాడు మనవాడు బహుశా. అలాంటిది ఆ ఎండ్లో తిరిగి ఆ ఒక పార్టీని మెయింటైన్ చేయాలి అన్నది ఎలాగా అన్నది మనలాంటి మనోడికి ఎప్పుడు అర్థం కాదు. అది కొంచెమైనా అర్థమైతే ఈ నడమంత్రపు సిరితో మనోడు ఒకవేళ ఎలక్షన్లో పోటీ చేస్తే 4 ఓట్లు కూడా రావు కనీసం. అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న నలుగురు కూడా వేయరు. ఇలాంటి వాళ్ళందరి మాటలతో దయచేసి ఎవరు బ్రెయిన్ వాష్ కాకండి. మనందరం హిందూ, ముస్లిం ఎవరైనా అన్నదమ్ములుగా పెరిగిన దేశం భారతదేశం. మంచిని చూడండి, మంచిని ప్రమోట్ చేయండి. ఇలాంటి వాళ్ళందరినీ ప్రమోట్ చేయకండి. మనలాంటి ఇలాంటి వాళ్ళు తెలుగులో కూడా వాళ్ళ వీడియోలు చూపించి మిమ్మల్ని ప్రలోభ పెట్టాలని చూస్తారు.
మనం ఒక్కసారి ఆలోచించాల్సింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు సంపదని అందరికీ పంచుతారంట. ఎలా పంచుతారు? ఒకసారి ఆలోచిస్తే ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉన్న వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలా లేదా అనే విషయం తెలుస్తుంది. అలాగే రెండోది ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అంటే తెలుసా? అమెరికాలో పిల్లలకి మన సంపద 55% గవర్నమెంట్ తీసుకుంటే 45% పిల్లలకి వెళ్తుంది. అలాంటి వాటిని ప్రమోట్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీని ప్రమోట్ చేస్తున్న ఇలాంటి వాళ్ళని దయచేసి దూరం పెట్టండి. ఇలాంటి వాళ్ళ వల్ల భారతదేశానికి ఎలాంటి ఉపయోగం లేదు. అందరం కలిసి ఉందాం, కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.